Tirupati జిల్లా సూళ్లూరుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను బుధవారం తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా పాఠశాలలోని భోజనశాలను, తాగునీటి వసతులను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ వాణికి పారిశుద్ధ్యంపై, విద్యార్థులకు అందజేస్తున్న భోజనంపై తగు సూచనలు జారీ చేశారు. పదో తరగతి విద్యార్థులతో కాసేపు ముఖాముఖి నిర్వహించిన కలెక్టర్ పాఠశాలలో వారికి అందుతున్న వసతుల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాల విద్యార్థులు రాసిన ఎగ్జామ్ పేపర్లను కలెక్టర్ తనిఖీ చేసి పదవ తరగతి పరీక్షల్లో వారు తీసుకోవలసిన జాగ్రత్తలను విద్యార్థులకు వివరించారు. రానున్న పదవ తరగతి పరీక్షల్లో వంద శాతం ఫలితాలు వచ్చేలా ప్రత్యేక శ్రద్ధ వహించాలని పాఠశాల ప్రిన్సిపల్కి సూచించారు. ఇటీవల రాష్ట్రంలోని పలు పాఠశాలల్లో విద్యార్థులు డయేరియా బారిన పడిన విషయాన్ని గుర్తు చేస్తూ జిల్లా కలెక్టర్ ప్రిన్సిపల్కు విద్యార్థుల విషయంలో నిర్లక్ష్యం వహించవద్దని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం పాఠశాలలో విద్యార్థులతో కలిసి కలెక్టర్ భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కార్యాలయం A O Kannambakkam Ravikumar, D T Pavan, Sullurpeta M R O కార్యాలయం D T Chaitanya, Sullurpeta S I Brahmanaidu, revenue సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి school cum college thousand fifty పిల్లలు ఉన్నారు. ఫుల్ స్ట్రెంగ్త్ పిల్లలు, ఎక్స్క్లూజివ్గా మనకి girls school cum intermediate first year second year ఉంది. ఇక్కడ మనకి పిల్లలందరితో మాట్లాడిన తర్వాత ఈరోజు ఇక్కడ మనకి మిడ్ డే మీల్లో కూడా ఏదైతే భోజనం పిల్లలతో పాటు కలిసి చేయడం జరిగింది. భోజనం వరకు క్వాలిటీ అది బాగానే ఉంది, కానీ కిచెన్ ఇంకా కొంచెం హైజీన్గా ఉండుంటే బాగుందని ప్రిన్సిపల్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా పిల్లలతో మాట్లాడిన తర్వాత వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ కొంచెం ఇబ్బంది ఉందనేది చాలామంది పిల్లలు చెప్తున్నారు. వాటర్ మున్సిపాలిటీ నుంచి ట్యాంకర్స్లో వస్తుంది. సో అది కాకుండా ఆల్టర్నేట్ ఎట్లా వాటర్ సప్లై చేయాలనేది ఆల్రెడీ మా ఇంజనీర్స్ని కూడా పిలిపించడం జరిగింది. అదేవిధంగా మనకి శానిటేషన్ టాయిలెట్స్లో ఇంకా కొంచెం బెటర్గా ఉంటుంది ఉంటే బాగుంటుందని అంటే చేస్తున్నారు రెగ్యులర్గా, బట్ దానికి శానిటేషన్ కావాల్సినటువంటి మెటీరియల్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు సొంతంగా కొనుక్కోవాల్సి వస్తుంది ప్రిన్సిపల్ ఇదంతా. సో అది ఇంకా బెటర్గా ఎలా చేయాలని శానిటేషన్ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ స్కూల్లో టెన్త్ క్లాస్ గడిచిన సంవత్సరంలో కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉత్తీర్ణత వచ్చింది. అంటే which is one of the highest మనకి గవర్నమెంట్ స్కూల్స్లో. సో ఇయర్ హండ్రెడ్ పర్సెంట్కి they are targeting. అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలందరితో కూడా మాట్లాడిన తర్వాత ఇక్కడ టీచర్స్ చాలా చక్కగా వీళ్ళకి పాఠాలు చెప్తున్నారు. కాకపోతే ఈ చిన్న చిన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో మనకి అవి మా లెవెల్లో మనం పరిష్కారం చేసుకొని జిల్లా యంత్రాంగం కానీ అదేవిధంగా స్టేట్ నుంచి రావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏదైనా స్టేట్ మనకి గురుకులం ఎవరైతే చూస్తున్నారో కన్సర్న్ హెచ్ఓడితో కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఓవరాల్గా స్కూల్ పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ ఇంకా పారిశుభ్రత కొంచెం బెటర్గా ఉంటే పిల్లలకి ఎటువంటి వర్షాకాలంలో ఇబ్బందులు రాకుండా, మరీ ముఖ్యంగా ఈ మధ్య మనం తరచుగా చూస్తున్నాము మన జిల్లాలోనే, అదేవిధంగా మన న్యూజివీడ్ ట్రిపుల్ ఐటీలో, అనకాపల్లిలో, నాయుడుపేటలో ఈ ఈ వర్షాకాలంలో మనకి పిల్లలకి డయేరియా, వాంతులు, విరోచనాలు, అదే డయేరియల్ ఎపిసోడ్స్ మనం చూడడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా టీచర్స్ అందరికీ ఇక్కడ వార్డెన్కి, శానిటేషన్ సిబ్బందికి కూడా కిచెన్ ఏరియా కానీ, డైనింగ్ ఏరియా కానీ, టాయిలెట్స్ కానీ పరిశుభ్రంగా ఉంచి బెస్ట్ ప్రాక్టీసెస్ అందరూ చేతులు అవి కడుక్కునే విధంగా అందరికీ ఒక అవగాహన అనేది కూడా కలిగించడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఫీల్డ్ విజిట్కి ఫీల్డ్ విజిట్ ఇన్స్పెక్షన్లో ఈ చే ఇవన్నీ మనం చూడడం జరిగింది. ఇక్కడైతే టీచర్స్ మాత్రం చదువు అదంతా కూడా చాలా చక్కగా చెప్తున్నారు. ఇంటర్మీడియట్ పిల్లలకి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పిల్లలకి ఇంకా నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అనేది ఇంకా రాలేదని ఒక సమస్య చెప్పున్నారు. ఇప్పుడే మనము కన్సర్న్ హెచ్ఓడితో కూడా మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఆ సమస్యను కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. Thank you.